కృష్ణానది ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు తుంగభద్ర ప్రాజెక్టులకు వరద పోటెత్తుతూనే ఉంది. జలాశయం ప్రస్తుత నీటి మట్టం 1632.11 అడుగులకు చేరింది. దీంతో 22 గేట్లు ఎత్తి ఎగువకి నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 92,620, అవుట్ఫ్లో 49,143 క్యూసెక్కులుగా కొనసాగుతోంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 105.788 టీఎంసీలుగా ఉంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు అటు జూరాల ప్రాజెక్టుకు వరద పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో వస్తోంది. పూర్తిస్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీలు. ఇన్ఫ్లో 2,22,000, అవుట్ఫ్లో 2,19,635 క్యూసెక్కులుగా ఉంది. ఇప్పటికే 46 గేట్లు ఎత్తివేశారు. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరొచ్చి చేరుతోంది. ఇన్ఫ్లో 2,18,406, అవుట్ఫ్లో 31,784 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు ఉండగా ప్రస్తుతం 854.90 అడుగుల ఎత్తుకు నీళ్లు చేరాయి. నాగార్జునసాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 503 అడుగులు ఉంది. ఇన్ఫ్లో 9,500 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 9,500 క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల చేస్తున్నారు. ఇక కృష్ణా ప్రాజెక్టులో చివరిదైన ప్రకాశం బ్యారేజ్లో ప్రస్తుతం నీటి మట్టం 56.95 అడుగులకు చేరుకుంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 7,723 క్యూసెక్కులుగా ఉంది. అంటే వచ్చి చేరుతున్న వరదను అంతే స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు.